ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరట మీద వందనాలు తెలియజేస్తున్నాను. షారోను పావుర స్వరమనే యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మరి గత కొద్ది సంవత్సరం రెండు సంవత్సరాలుగా రమారమి దేవుని మాటలు ఈ యొక్క ప్రసార మాధ్యమం ద్వారా చెప్పబడితే కృప మాకిచ్చాడు దేవుడు. ఇద్దరు బిడ్డ అన్నదమ్ములు ఇద్దరు వారు ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని వినుదనుగా ఉండి నడిపిస్తున్నారు. వారిని వారి కుటుంబాలను దేవుడు దీవించాలని మరి ఒకసారి ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. Prardhana TV వారు కూడా చక్కని సహకారాన్ని ఇస్తూ ఈ మాటలు మీకు వినిపించ మీ దగ్గరికి రావటానికి, మీ గృహాలకి రావటానికి, మీ హృదయాల్లోకి రావటానికి, హృదయాలతో మాట్లాడటానికి ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను. నాకు కూడా వయసు అయింది, అరవై అరవై ఐదు సంవత్సరాలు అరవై ఆరులోకి వచ్చాను. ఎంతకాలం ఉంటారో నాకే తెలియదు. కనీసం ఈ చివరి దినంలోనే రా మరి దేవుని మాటలు చెప్పాలని ఆశపడుతూ ముందుకు సాగుతూ ఉన్నాను. రామార్పణం చేసుకోవాలంటాడు వేదాంతంలో. ఈ జీవితాన్ని ఆ రామార్పణం, దే దైవార్పణం చేయాలని ఏర్పాటు చేస్తున్నాడు. కనుక దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని, చాలామంది కోటీశ్వరులు ఉన్నారు, గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు. పెద్ద నాకంత పెద్ద జ్ఞానం లేదు, తెలివి లేదు. ఏదో నాలుగు మాటలు దేవుడు మీకు ముందు తెప్పట్టాలని, మీ హృదయాలను మళ్ళించాలని, ఆయన రాజ్యానికి సిద్ధపరచాలని నేను ఎప్పుడు ఆశపడుతూ ఉంటాను. నేను ఎప్పుడు ఒక మాట జ్ఞాపకం చేస్తుంటాను. యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఏడవ వచనం ఎప్పుడు నేను జ్ఞాపకం చేసుకుంటాను. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఏడవ వచనాన్ని ఎప్పుడు నేను మరి ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాను.
నీవు సిద్ధముగా ఉండు, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటిని.
నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహమంతటిని సిద్ధపరచుము. సిద్ధముగా ఉండాలి. ఎవరైతే నీ పరిచయ అభిమానులు నీకు అప్పగించాడో వారిని సిద్ధపరచడానికి అని మాటలు ఎప్పుడు నా హృదయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. విజయవాడలో ఆశ్రమం పెట్టాం, నడిపిస్తున్నాం, దాదాపు పద్నాలుగేళ్ళు అయింది. మరి విజయబాబు, వాణమ్మ గారు, వారి కుటుంబాన్ని దేవుడు నాకు ఇచ్చాడు, వారి ద్వారా పని జరిగిస్తూ ఉన్నాడు. దేవుడికి తెలుసు ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరిని ఎవరితో జతపరచాలో. దేవుడు జతపరిచిన వారు అంటాడు. దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరు చేయకూడదంటాడు. జతపరిచేవాడు దేవుడు. ఆ జత నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఒక బుక్లో కేఆర్ కాంతి గారి బుక్ చదివి ఆ బుక్లో రాశాడు, నత్తగొల్లలన్నీ ఒకచోట, నవరత్నాలు ఒక చోట ఉంటాయట. ఆ బ్యాచ్, ఈ బ్యాచ్, నువ్వే బ్యాచ్లో ఉన్నావు? నవరత్నాలు బ్యాచియా, నత్తగొల్లల బ్యాచియా? వాళ్ళ మనుషులే, వీళ్ళ మనుషులే. నత్తగొల్లలో వస్తువులు ఇవే, నవరత్నాలు కూడా ప్రకృతిలో ఉన్నాయే. కనుక దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపునంటుంది దేవుని వాక్యం. నీకు మంచి స్నేహం, మంచి సహవాసం, మంచి వాళ్ళతో సహవాసం మనం తెచ్చుకోవాలి. పదివేలు ఇచ్చి మంచి సహవాసాన్ని పదివేలు ఇచ్చి కొనుక్కోమన్నాడు. చెడ్డ సహవాసాన్ని పదివేలు ఇచ్చి వదిలించుకోమన్నాడు.
కనుక మరి బిడ్డల చక్కని బిడ్డల చక్కని కుటుంబం మరి దేవుడు ఇచ్చాడు. కనుక అందరిని బట్టి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. ఈ సేవా పరిచయం చేదోడు వాదోడుగా నన్ను ఒక వాడు పిల్లవాడు అన్న మా నాన్నగారు చెప్పేవాడు, నాన్న సంఘం అంటే మన తల్లిదండ్రులు రా, వాళ్ళు వాళ్ళు మనల్ని పోషిస్తున్నారా, వాళ్ళు మన అవసరాలు తీరుస్తున్నారా, వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలరా, దేవునికి నివేదన అర్పించాలరా, దేవునికి నైవేద్యం చెల్లించాలరా, వాళ్ళ క్షేమం కోరుకోవాలని మా నాన్న ఎప్పుడు చెప్తుండేవాడు. వాళ్ళు మన తల్లిదండ్రులు రా అనేవాడు. ఆ విధంగా ఆ కుటుంబాన్ని దేవుడిచ్చాడు. మరి ఆ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. కనుక యేసయ్య సిలువలో మరి ఒకటో మాట రెండో మాట మాట్లాడాడు, మూడో మాట కూడా మాట్లాడాడు. ఆ తల్లికి శిష్యుడిని అప్పగించాడు, శిష్యుడికి తల్లిని అప్పగించాడు. రెండో మాటలో దొంగని పరలోకానికి తీసుకువెళ్ళాడు, తన జీవితం మార్చాడు, శుభ్రం చేశాడు. కనుక ఈ నాలుగో మాటలో ఈయన తన వ్యధలో బాధలో చెబుతున్నాడు. నాలుగో మాట సిలువలో యేసయ్య మార్కు సువార్త పదిహేనవ అధ్యాయంలో మార్కు సువార్త పదిహేనవ అధ్యాయంలో పదిహేనవ అధ్యాయంలో ముప్పై మూడు నుంచి చదవండి.
మధ్యాహ్నం మొదలుకొని
యేసు ప్రభు వారిని తొమ్మిది గంటలకు సిలువ మీద వేశారండి. గొల్గొతా కొండ మీద తొమ్మిది గంటలకి ప్రారంభమైంది సిలువ చరిత్ర. అంతకుముందు రెండు రోజులుగా కెద్రోను వాగు దగ్గర ప్రారంభమైంది. గెత్సెమనే తోటలో పట్టుకున్నారు ఆయన్ని. కెద్రోను వాగు దాటి గెత్సెమనే తోటలకు వెళ్ళాడు. అక్కడ ఆ తోటలో ఆయనను పట్టుకున్నారు అర్ధరాత్రి వేళ. తర్వాత ఆయన కైప దగ్గర తీసుకొచ్చారు, వాళ్ళ మామ దగ్గర తీసుకొచ్చారు, హేరోదు దగ్గర తీసుకొచ్చారు, పిలాతు దగ్గర తీసుకొచ్చారు. ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నారు, ఎక్కడ పడితే తిడుతున్నారు, ఉమ్మేస్తున్నారు, ఈడ్చుకుపోతున్నారు. ప్రభు యేసు సిలువ యాగము మానవుల పాప పరిహారము, ప్రభు యేసు సిలువ యాగము మానవుల పాప పరిహారము, ఘోరమైనది బహుభారమైనది, సిలువలో యేసు అవమానమైనది, ప్రభు యేసు సిలువ యాగము మానవుల పాప పరిహారము, మానవుల పాప పరిహారం నిమిత్తము. అన్యాయపు తీర్పు పొందనే, అవమానము అవహేళన భరించనే, సిలువ మోయుచు వీధుల వెంట మౌనిగా దోషిగా ప్రభువు సాగెనే, మౌనిగా దోషిగా ప్రభువు సాగెనే. ప్రభు యేసు సిలువ యాగము మానవుల పాప పరిహారము. ఆయన సిలువ దోషిగా, మౌనిగా, దోషిగా వీధుల వెంట తిరుగుతున్నాడు, తిప్పుతున్నారు.
తొమ్మిది గంటలకు వేశారు సిలువ. అంతకుముందు రోజు నిద్ర లేదు, ఆహారం లేదు, నిద్ర లేదు, ఆహారం లేదు, తిరుగుతున్నారు, అలా తిప్పుతున్నారు. కైప దగ్గరికి, వాళ్ళ మామ దగ్గరికి, హేరోదు దగ్గరికి, పిలాతు దగ్గరికి తిప్పి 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 ఆయన ఎవడు చూస్తాడు? అనాథగా, దిక్కులేనివాడుగా, అతడు తృణీకరించబడిన వాడు ఆయన. చూడండి యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో, అతడు మనుషులు చూడ నల్లని వానిగా తృణించబడిన. యెషయా యాభై మూడులో మేము తెలియజేయని సమాచారం ఎవడు నమ్మాను? యెహోవా బాహు ఎవడికి బయలుపరచబడెను? లేత మొక్కవైనను ఎండిన భూమిలో మొలచిన మొక్క అతడు ఆయన ఎదుట పెరిగాను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూసి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరించబడిన వాడును, మనుషుల విసర్జించబడిన వాడుగాను, వ్యసనక్రాంతుడు, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడ నల్లని వానిగాను అతడు ఉండెను.
మనుషులు
అతడు తృణీకరించబడిన వాడు కనుక మనం అతనిని ఎన్నిక చేయకపోతిమి.
ఎన్ని నిశ్చయం
నిశ్చయముగా అతను మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధించబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతను ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతను గాయపరచబడెను, మన దోషం అతను నలగగొట్టబడెను, మన సమాధాన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. బా, ఈ మాట చదువుతుంటే ఏమనిపిస్తుంది మిత్రమా నీకు? యేసు ఎంత బాధపడ్డాడో. ఇప్పుడు ఇక్కడ రాగానే వచ్చాను, బైక్ మీద వచ్చాము. మా కారు పెద్ద కారు లేవు లేవులే, మాది బైకే. ఏదో అయ్యగారు పెద్ద సూట్ వేసానంటే కోట్లు ఉన్నాయి అనుకుంటారు, ముట్టు కోట్లే తప్ప అసలు కోట్లు లేవు లేవు మాకు అక్కర్లేదు కూడా. ఇక్కడ రాగానే దువ్వుకుంటున్నాం అనమాట ఇలాగా, కొంచెం TV లో బాగా కనబడాలి కదా, ఎందుకు అయ్యగారు పిచ్చోళ్ళగా ఉన్నాడు ఏంట్రా అంటారు. మా వాళ్ళు అంటారు, అనే పిచ్చోళ్ళగా ఉండకూడదు అన్నయ్య, కొంచెం కొంచెం సరిగ్గా ఉండాలి, కొంచెం TV లో చూస్తూ ఉంటారు అందరూ. ఒరే దేవు, మనిషి పై రూపం చూస్తాడట, దేవుడు
అంతరంగం.
అంతరంగం చూస్తాడు. సరే మంచి బట్ట ఉండాలే, దేవుడు బట్టకి తిండికి బట్ట లోడ్ చేయలే, చాలది. తిండి బట్ట ఉంటే చాలండి. ఎందుకు పాపం మూట కట్టుకోవడం? పాపం మూటకోవడం దేనికి? బిలాం పరిగెట్టే డబ్బు కోసం ఏమైపోయాడు? ఐశ్వర్యము నమ్మి బహుమతిని ఆశించిన బిలాము ఏమాయను, దైవ దర్శనం కోల్పోయెను. నా యేసయ్యను నమ్మిన ఎడల మహిమైశ్వర్యము నీకు నిశ్చయమే. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు. ఇలా ఎంతకాలమో నీవు సాగిపోదు. నా ప్రియ స్నేహితులారా, దేవుని బిడ్డలారా, సేవకులారా, విశ్వాసులారా, అల్పకాలము పాపభోగము అనుభవించడం కంటే దేవుని ప్రజలతో నింద అనుభవించడం మేలని ఫరో సింహాసనాన్ని కాలదన్నాడు రా మోషే. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఒకసారి వచ్చి వెళ్ళిపోయాడు, బలైపోయాడు. ఆయన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. మూడో రోజు తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళి మళ్ళీ రాబోతున్నాడు. ఆయన సిద్ధముగా ఉండు. నాకు అది అన్నయ్య, నాకు ఇది అన్నయ్య, నాకు ఆడు ఇదన్నయ్య అనుకుంటున్నా, జాగ్రత్త. ఎవడు తిండి ఆడే తినాలరా, ఎవడు Prardhana ఆడే చేసుకోవాలరా, ఎవడు భక్తి వాడిదేరా. ఇక్కడ రాగానే ఆ దువ్వెనతో అబ్బాయిలు దువ్వెనిచ్చారు, ఆ దువ్వెనతో దువ్వుకోవడం. ఇక్కడ యేసయ్యను చూస్తే అతనికి స్వరూపం లేదు, అతడు తృణీకరించబడిన వాడు, వ్యసనక్రాంతుడు. ఇలాగ ఆయన తిరుగుతున్నాడు. తిప్పారు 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 తిప్పారు. చివరికి సిలువేసి తొమ్మిది గంటలకు వేశారు. మూడు మాటలు చెప్పాడు, అయిపోయింది. మూడు గంటలు అయిపోయింది, చీకటి అయిపోయింది. అప్పుడు అంటున్నాడు అక్కడ యాభై పదిహేను అధ్యాయంలో ముప్పై నాలుగు నుంచి చదవండి, మార్కు సువార్త.
మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు
మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతా చీకటైపోయింది.
అదే మూడు గంటలు ఏలోయి లామా
మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేకలు వేశాను.
ఆ మాట
ఆ మాటలకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితవని అర్థము.
ఎందుకు చేయవిడిచి
చాలు కరెక్ట్. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచావు. ఏదేనులో ఆదాము దేవుని చెయ్యి విడిచిపెట్టాడట. చూసారా? ఏదేనులో ఆదాము దేవుని చెయ్యి విడిచిపెట్టాడు, అవ్వమ్మ చెయ్యి పట్టుకున్నాడట. ఇప్పుడు రెండవ ఆదాము, కడపటి ఆదామైన వధు ప్రభు వధువు చెయ్యి పట్టుకోవడం అంటే తండ్రి చెయ్యి విడిచిపెట్టాలి. విడిచిపెట్ట తండ్రి విడిచిపెట్టకపోతే వచ్చిన కార్యము నెరవేరదు గనుక ఆయన తండ్రిని తండ్రి కొడుకు విడిచి విడిచిపెట్టాడు. కనుక శిలువపై ఉన్న వరుని గాయాల నుంచి వచ్చిన వధువు క్రీస్తు సంఘమును ఆయన బాగు చేయాలంటే, సిద్ధపరచాలంటే, వధువు సంఘాన్ని తయారు చేయాలంటే కుమారుని తండ్రి విడిచిపెట్టాలి. అందుకే నా దేవా నా దేవా నన్ను ఎందుకు ఈ బాధలు భరించలేక, ఈ శరీరం అంటే చిన్న దెబ్బ తగిలితే నాయన కుయ్యోమరు అని మనం చిన్న దెబ్బ గుచ్చుకుంటే, ఒక మేకు గుచ్చుకుంటే, ఒక యాక్సిడెంట్ అయితే, ఒక చిన్న దెబ్బ తగిలితే కుయ్యోమరు అని బూతులు ఇవన్నీ నానా బాధలు పడతామే. ఆయన శరీరం కాదా, ఆయన రక్తం కాదా, ఆయన ఒళ్ళు కాదా? దున్నువారు నా వీపులు చాళ్ళుగా దున్నారని ఇక్కడ చేశాడు. అయితే యెషయా గ్రంథంలో యాభై నాలుగవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఒక మాట రాస్తున్నాడు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఆయన ఒక మాట, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను, మహా ఉద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని.
ఒక నిమిషం విడిచిపెట్టాడట. ఆ నిమిషానికే ఆయన ఎంతో బాధపడి, దేవా నా దేవా. చూడండి, కరెంటు కరెంటు వైర్ దిగిపోతే కరెంటు రాదు లోపలికి, అంతే. ఫ్యాన్ తిరగదు, ఏసీ పోతే కొంతమంది ఉండలేరు, ఏసీ లేకపోతే ఉండలేరు, ఫ్యాన్ లేకపోతే ఉండలేరు. అలాగే దేవునితో కనెక్షన్ తెగిపోయింది. అవ్వమ్మనే ఆ దొరసాని కనెక్షన్ పోతే దెయ్యం అయిపోయింది అంతే. తోటలో, ఏదైనా తోటలో అవ్వమ్మ ఎప్పుడైతే పండు తిందో కనెక్షన్ తెగిపోయింది, దేవుడు విడిచిపెట్టేశాడు చెయ్య. ఆ తెల్ల దూతలాగా మెరిసిపోతున్న ఆ మహిమతో నిండి ఉన్న ఆ అవ్వమ్మ దెయ్యమైపోయింది అంతే. అలాగే దేవుడు విడిచిపెడితే ఎంత ప్రమాదమో యేసయ్య ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడిచిపెట్ట? అప్పటికి చీకటైపోయింది, సూర్యుడి శ్రమ చూడలేకపోతున్నాడు, నీతి సూర్యుడి ప్రభువుని చూడలేక ఈ ప్రకృతి సూర్యుడి అర్ధదహనం అయిపోయాడట. బాబు నేను చూడలేను రా ఆయన, ఆయన బాధ, ఆయన శ్రమ, ఆయన కష్టం, ఎంత బాధపడాలా మానవ పాపాలకు విరుగుడుగా. నిమిషం మాత్రం నిన్ను విడిచి విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నేను నేను సమకూర్చుదనని ప్రవచనాన్ని జ్ఞాపకం చేస్తాడు. కనుక అతను నలగొట్టుడు యెహోవాకి ఇష్టమాయను, ఆయన అతని వ్యాధి కలుగు చేసెను. యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును. ఏ ఉద్దేశం కోసం, ఏ పని కోసం, ఏ మిషన్ కోసం దేవుడు తన కుమారుని పంపించాడో ఆ పని జరగాలంటే ఆయన చెయ్యి విడిచిపెట్టాలి. చూడండి, సాధారణంగా పిల్లోడు జ్వరం వస్తుంది, అర్థం కావాలంటే జ్వరం వస్తే డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం. డాక్టర్ అంటాడు పెద్ద జ్వరం అంటే ఇది, ఇంజక్షన్ వేయాలంటాడు, మీరు బయట ఉండండి అంటాడు. ఈడెప్పుడు సంఖ మీద ఉంటాడు, నాన్న సంఖ మీదే, జ్వరం కదా. ఇప్పుడు డాక్టర్ ఏమంటాడు, లోపలికి తీసుకురమ్మంటాడు. లోపలికి తీసుకో, ఆయన వదిలిపెట్టాల్సిందే. సూది పడాలంటే, ఆపరేషన్ జరగాలంటే తండ్రి విడిచిపెట్టాల్సిందే. అయితే ఇక్కడ రాశాడు కొన్ని మాటలు. నింగిలో ఉన్నాడు దేవుడు, నేలపై ఉన్న నరుని చెయ్యి విడిచినాడు. విడవగానే ఒక జరిగిన కార్యం ఏంటో తెలుసా? ఆ చీకటిలో, ఆ గందరగోళంలో, అంధకారంలో యేసయ్య పాతాళానికి వెళ్ళిపోయాడట. ఆయన ఆత్మ పాతాళానికి ఎందుకు వెళ్ళాడండి? పాతాళంలో సైతాను ఉన్నాడు. పాతాళంలో ఎవరున్నారు చూడండి. ఆ యెషయా గ్రంథములో యెషయా గ్రంథములో పద్నాలుగవ అధ్యాయంలో చూడండి. యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలో పద్నాలుగు పద్నాలుగు పన్నెండు చదవండి. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుంచి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టము ఎట్టు నరకబడితివి.
వేగు నీవెట్లు జనములను పడగొట్టిన నేలమట్టము నేను ఆకాశము దేవుని నక్షత్రములకు పైగా
నేను ఆకాశం నీకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చించుదును, ఉత్తర దిక్కున సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతులను సమానునిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటూ, సైతాన్ చేసిన పని అదే, దేవుని దూత లూసిఫర్ చేసిన పని అదే.
ఉత్తర దిక్కున మేఘ మహోన్నతుని సమానం.
మనసులో అనుకుందట, దేవునికి నాకు సమానమే, తేడా లేదు, నేను దేవుడు ఒకటే అనుకుందట. అంతే, అదే పాపం.
నీవు పాతాళం నరకంలో ఒక మూలకు
నువ్వు పాతాళమునకు నరకంలో ఒక మూలకు త్రోసివేయబడ్డాడు. అప్పుడు వెంటనే పడేశాడంతే. ఎక్కడ? పాతాళములో నరకములో ఒక మూలలో ఉన్నాడండి ఆడు అక్కడ.
నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచున్నట్లు.
అయితే ఇప్పుడు ఆడి దగ్గర ఏమున్నాయండి? పాతాళ లోకం యొక్క తాళపు చెవులు వాడి దగ్గర ఉన్నాయట. ఇప్పుడు ఎప్పుడైతే ప్రభు మాట్లాడుతున్నాడు, ఎందుకు విడిచిపెట్టావని అన్నాడు. విడిచిపెట్టిన వెంటనే ఆయన పాతాళానికి వెళ్ళి ఆ పాతాళం యొక్క సాతాను యొక్క చ చితకగొట్టి ఆ తాళాలు తీసుకుని ఆయన పైనకి వచ్చేసాడట. ఈ కార్యం ఎవరు చూడకుండా ఆ చీకటి ఏర్పడిందని అక్కడ భక్తులు రాస్తున్నాడు. అందుకనే ప్రకటన ప్రకటన గ్రంథంలో ఒకటవ అధ్యాయంలో ప్రభు అంటున్నాడు. ఇక్కడ చూడండి, ఒకటవ ప్రకటన గ్రంథంలో ఒకటవ అధ్యాయంలో ఒకటవ అధ్యాయంలో పద్ పద్దెనిమిది చదవండి.
నేను మొదటి వాడును,
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించేవాడను, మృతుడనైతిని కానీ ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
జీవించువాడును, మృతుడనైతిని గాని ఇదిగో మరియు మరణం పాతాళం యొక్క
మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి.
తాళపు నా స్వాధీనం.
హెబ్రీ రాసిన రెండు పద్నాలుగులో ఏమన్నాడు? కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున మరణం యొక్క బలము గలవానని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతా మరణ భయము మరణము దాస్యము నుంచి విడిపించడానికి రక్తమాంసములు ఆయన పాలువాడయ్యాడని చెప్పాడు. మరణ భయము, మరణ దాస్యము సాతాను యొక్క ఆయుధము. అందుకని పౌలు గారు అన్నాడు, మరణపు విల్లు ఆయన ముళ్ళు విరిచేశాడు అన్నాడు. మరణపు ముళ్ళు విరగొట్టారు. అలాగే ఈ చే ఎప్పుడైతే ఆయన ఈ చీకటి అయిపోయిందో, గాఢాంధకారం అయిపోయిందో, ఆయన పాతాళానికి వెళ్ళి అక్కడ సైతాను యొక్క తల చితకగొట్టి ఆ తాళాలు పట్టుకొచ్చేసాడు. ఇప్పుడు అంటున్నాడు, ఏ యోహాను భయపడొద్దు, మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు ఇప్పుడు నా స్వాధీనములో ఉన్నాయిరా. నింగిలో ఉన్న దేవుడు నేలపై ఉన్న నరుని చేయి విడిచాడు. విడవగానే నేల క్రింద ఉన్న పాతాళానికి నరకములో ఒక మూల దాగిన సాతాను సర్పము తల చితకగొట్టి వాడి స్వాధీనములో ఉన్న మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు తీసుకుని నేలపైకి వచ్చేసాడు. ఆ నరకం యొక్క ఆ యొక్క సెగలు, ఆ అగ్ని యొక్క సెగలు జరిగి ఐదో మాటలో నేను దప్పికొనుచున్నాను అన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవా నా దేవా నన్నేల విడచితివి, నన్ను రక్షింపక అని బిల్మోరి గారు ఒక పాట పూర్వకాలం పాడేవాడు. నా మొరను వినవేళ దేవా నన్ను ఎందుకు విడిచిపెట్టావు నాయన అని ఇరవై రెండవ కీర్తన చూడండి. ఇరవై రెండవ కీర్తనలో ఈ మాట దావీదు ప్రవచనాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదు రాసిన కీర్తన ఇరవై రెండులో, దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనక నీవేళ దూరముగా ఉన్నావు. నా దేవా పగలు నీకు మొర్రపెట్టుతున్నాను, రాత్రి నిన్ను మౌనముగా ఉండటం లేదు, ఆయన నేను నాకు ఉత్తరం ఇస్తున్నావని ఇక్కడ ఆయన జ్ఞాపకం చేశాడు. అనేక ప్రవచనాలు ఇక్కడ వాక్ జ్ఞాపకం ఇరవై రెండు కీర్తన చదవండి. నా దేవా నా దేవా నువ్వు నా నేల విడిచితివి.
నీవు నన్ను నన్ను
అందులో పదకొండు చదవండి. పదకొండు, శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేసిన వాడెవడనూ లేడు.
సహాయం చేయవారు ఎవరునూ లేరు, నాకు దూరముగా ఉండకు.
అయ్యా నాకు దూరముగా ఉండకు నాయనా, వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశ బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి, చీల్చుతును గద్దించుతును సింహముల వలె వారు నోళ్లు తెరచుతున్నారు అని ఇలాగా నా బలము ఎండిపోయెను, చెల్లపెంకువలే ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది, వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు, నా వస్త్రాలు పంచుకున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేసి ఉన్నారు.
వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశము బలమైన చీల్చుచును గర్జించుచును.
కుక్కల బలము నుండి నా ప్రాణము తప్పించుము, గురుపోతల కొమ్ముల నుంచి నన్ను రక్షించి నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు అని ఇక్కడ ఇరవై రెండవ అధ్యాయం యేసయ్య సిలువను గురించి అక్కడ జ్ఞాపకం చేశాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ యోబుకు రాసిన గ్రంథంలో ఒకటవ అధ్యాయము ఇరవై చదవండి. యోబు కూడా విచిత్ర పరిస్థితుల్లో ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతలు ఎడ్లు, ఐదు వందల ఆడగాడిదలు, బహుమంది పనివారు, పది మంది పిల్లలు ఒక్కసారి చచ్చిపోయారంతే. దేవుడు విడిచిపెట్టేశాడు. ఇరవై చూడండి, ఇరవై.
అప్పుడు యోబు లేచి తన పై వస్త్రములు చింపుకొని తల వెంట్రుకలు నేల మీద నమస్కారం చేసి,
అప్పుడు యోబు లేచి తన పై వస్త్రము చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి మొత్తం పోయింది. ఎందుకు పోయింది? దేవుడికి దెయ్యానికి పోరాట యుద్ధం. అది మనిషి మీద పడింది, యోబు మీద పడింది. అన్నాడు దేవుడు, సైతాన్ వెళ్ళింది దేవుడి దగ్గరికి, నా యో నా సంగతి, నా సేవకుడి సంగతి ఏంటన్నాడు. అయ్యా నువ్వు అన్నీ ఇచ్చావు, ఆ ఇంటి చుట్టూ కంచేసావు, నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను నాయన. నువ్వు కంచి తీసావంటే, నువ్వు చెయ్యి వదిలేవంటే నేను ఏమైనా చేస్తాను, ఆ యోబు కూడా మాగా అయిపోతాడు అయ్యా అంతే. సరే వెళ్ళు, ఆయన ఆస్తి ఆయన పిల్లలంతా నీకు ఇచ్చేసాను అన్నాడు. కంచి తీసా, చెయ్యి వదిలేసా. వీడొచ్చాడండి అంతే. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఎడ్లు, ఆడగాడిదలు, పది మంది పిల్లలు, ఆస్తి సర్వనాశనం అయిపోయిందంటే.
నేను నా తల్లి గర్భము
యోబు లేచి పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భంలో నుంచి దిగంబరుడై వచ్చి తిని దిగంబరు అక్కడికి తిరిగి వెళ్ళేదను.
నేను నా తల్లి దిగంబరినై వచ్చి దిగంబరనే యెహోవా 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 నామమునకు స్తుతి కలుగును గాక.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయాను.
ఈ విషయ సంగతుల్లో ఏ విషయమందునూ యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు.
అలాగే దేవుడు యోబు ఏ విధంగా ఆయన చేశాడు ఆ విధంగా. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయంలో చరిత్ర, ఎవరు ఇస్సాకు చరిత్ర ఇరవై రెండవ అధ్యాయంలో దేవుడు అన్నాడు, ఏ అబ్రహాం, నీ ఒక్కగానొక్క కుమారుడు, నువ్వు ప్రేమించిన కుమారుడు, నువ్వు నాకు దహన బలి చేయాలి నాయన, బలి చేయాలి.
ఇస్సాకు ఈ చరిత్ర యేసయ్య చరిత్రగా సాపురూప్యంగా ఉంటుంది. ఇరవై రెండవ అధ్యాయంలో ఆరు ఏడు నుంచి చదవండి. ఆరు ఏడు
దహనబలి కట్టెలు తీసుకొని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని
అప్ప మొట్ట మొట్టమొదటి చదవండి, మొట్టమొదటి నుంచి.
ఆ సంగతులు
ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను.
పరిశోధించి
మా నాన్న చెప్పేవాడు మూడు మాటలు: శోధన, పరిశోధన, సాధన. ఎన్ని మాటలు? మూడు. శోధన, పరిశోధన, సాధన. సాతాను శోధిస్తాడు, శోధకుడు వాడు, సైతాను వాడు శోధించేవాడు. దేవుడు ఎప్పుడు శోధించాడు, దేవుడు పరీక్షిస్తాడు. జాగ్రత్త, ఈ శోధనలో నిలబడతాడా లేదా, ఈ గెలుపు గెలుతూ గెలుస్తాడా ఓడిపోతాడా? సాతాను శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. మానవుడు సాధన చేయాలి. సాధన చేయమరా నరుడా, సాధ్యము కానిది లేదురా. కృషి ఉంటే మనిషి ఋషి అవుతాడు. యోబు పరిశోధనలో గెలిచాడంతే. సాతాను శోధనలో నిలబడ్డాడు. యేసయ్యను శోధించాడు సైతాను, యోబుని శోధించాడు సైతాను. వాళ్ళు ఆ శోధన సహించారు, గెలిచారు. ఇక్కడ అబ్రహామును అన్నాడు, పరీక్ష పరిశోధించినా ఎట్లనగా
ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తం ప్రభు.
పిలువ అతని చిత్తము నా ప్రభువా, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నీతో చెప్పు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా.
అప్పుడు ఆయన నీవు అనగా నీవు ప్రేమించు ఇస్సాకును
ఎలాగండి అంటే మొక్కలు మొక్కలు చేసి ఇస్తే ఆ మొక్కలు కట్టెల మీద పెట్టి కాల్చాల.
దహన బలిగా.
సొంత కొడుకుని, ప్రేమించిన కొడుకుని, ఒక్కగానొక్క కొడుకుని, వృద్ధాప్యంలో కొడుకు పుట్టిన కొడుకుని మనమైతే ఊరుకుంటామా? నీకు ఒక్కగానొక్క కొడుకు కొడుకు నువ్వు ప్రేమించిన కొడుకు, నీ ముద్దుల కొడుకుని వదులుతావా? కొడుకు వస్తున్నాడు, తీసుకొచ్చాడు, మరి పర్వతానికి వచ్చాడు, గాడిద మీద కట్టెలు తీశాడు, కొడుకు మీద పెట్టాడు, తల మీద పెట్టాడు. నాన్న పదరా అన్నాడు. ఏ పని వాళ్ళు మీరు ఇక్కడే ఉండండి, పైకి రాకూడదు మీరు, నా కొడుకు నేను వెళ్ళి బలిచ్చి వస్తామన్నాడు. వెళుతున్నారు. దారిలో కొడుకు అడిగాడు, నానా కట్టెలు ఉన్నాయి నానా, బలిపశువు ఏది నానా? ఒరే దేవుడు చూసుకుంటాడు నాన్నకు తెలుసు, కొడుకు తెలియదు. కొడుకే బలి పశువు అని నాన్నకు తెలుసు, కొడుకు మాత్రం కట్టెలే నాన్న, బలి పశువు కట్టెలు ఉన్నాయి నాన్న, బలి పశువు ఏది? సరే దేవుడు పదల నెత్తి మీద కట్టెలు పెట్టాడు. ఇక్కడ వేసే సిలువ పెట్టాడు, సిలువ పెట్టినట్టుగా అడిగి వెళ్ళాడు, చూశాడు, కాళ్ళు చెప్పి వెంటనే కట్టెలేశాడు, కట్టాడు, బలిపీఠం కట్టాడు, వేశాడు. మరి ఎలాగ పశువు ఎలాగా? వెంటనే కొడుకు దగ్గర కాళ్ళు చేతులు పట్టేసుకున్నాడు, కొడుకు కింద పడేశాడు, కాళ్ళు చేతులు కట్టేశాడు, మీద మీద పెట్టాడు బలిపీఠం మీద. ఈరోజు మనమైతే ఊరుకుంటామా? ఆ నాన్న దాన్ని మా నాన్న పిచ్చెత్తిపోయింది అని పారి మా నాన్న పిచ్చోడు అయిపోయాడు, ఇదేంది నాన్న నేనే దొరికానా? ఆ విధంగా వేశాడు, కత్తెత్తాడు. ఇక కొడుకు కూడా ఏమనలా, లోపడ్డాడు. ఏసై ఏ విధముగా ఎందుకు విడిచావు నాయన?
నేనేమైపోతాను నాయన, నీ ఒక్కగానే కుమార్ అద్వితీయ కుమారుణ్ణే, నీ ప్రియకుమారుణ్ణే, అబ్రహాము కుమారుడు, దావీదు కుమారుడు, ప్రియకుమారుడు, దేవుని కుమారుడు యేసు పెండ్లి కుమారుడుగా రాబోతున్నాడు. కనుక ఆ కుమారుడు అన్నాడు, ఏయ్ ఎత్తి కత్తి ఎత్తాడంతే ఇక నరికేస్తాడు. ఇంకా అబ్రహాం ఆగు, నీ ఒక్కగానో అయినా నువ్వు ప్రేమించిన కొడుకు నాకు ఇవ్వడానికి నువ్వు వెనుక తీయలేదురా. ఇందువల్ల నువ్వు దేవునికి భయపడు వాడవ. దేవునికి భయం అంటే అదేనండి, భయపడడం అంటే బాబ్బా బాబ్బా అనడం కాదు. నీకేది ఉందో అది దేవుడికి ఇచ్చేయాల. ఆయన ఏమడుగుతాడో, నిన్ను ఎక్కడికి వెళ్ళమంటాడో, నిన్నేం చేయమంటాడో అది భయం, దొంగ భయాలు కాదు. ఈ ఉదయకాల సమయంలో అక్కడ చూడండి, ఇరవై ఒకటి చదవండి, పన్నెండు పన్నెండు చదవండి.
అప్పుడు ఆయన చిన్నదాని మీద చేయి
చిన్నదాని మీద చిన్నవాని మీద చెయ్యవేయకుము, అతనేమి చేయకుము, నీకు ఒక్కడై ఉన్నా నీ కుమారుని నాకు వెనుక తిరగలేదు గనుక నీవు దేవునికి భయపడవాడవని అందువలన నాకు కనబడుతున్నదనను.
అతనేమి నీకు ఒక్కడే కుమారుడు నాకు అప్పుడు అబ్రహాము కన్నులెత్తి పొదలో కొమ్ము
కనులెత్తి చూడగా పొదలు కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక తట్టున కనబడెను. ఇది యేసు ప్రభు అంటే పొదలో తగులుకొని ఆయన తను అన్నాడు, ఆయన నన్ను ఎవడు శిక్షించలేడు, చంపలేడు అంటున్నాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం చూడండి ఒక మాట. యోహాను సువార్త యోహాను సువార్తలో పదవ అధ్యాయంలో పదవ అధ్యాయంలో పదవ అధ్యాయంలో పదిహేడు చదవండి, పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది.
ఎవడను నా ప్రాణం తీసి
ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే పెడతాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు.
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది
పదిహేడు చదవండి, పదిహేడు వచనం.
నేను దాన్ని మరలా తీసుకున్నట్టు నా ప్రాణం పెట్టుచున్నాను.
మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుతున్నాను, ఇందువలనని నా తండ్రి.
ఇందువలన నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
యేసు ఏదో మూడు మేకులు పీక్కోలేకపోయాడు, తను తను రక్షించుకోలేకపోయాడు, ఆయన ఇదే అది అంటే జాగ్రత్త తమ్ముడు, నీకు తెలియదురా నాయన, ఈరోజే ప్రభు దగ్గరికి రా, ఆయన నీకోసం ప్రాణం పెట్టాడు. పొదలో ఏ విధంగా పొట్టేలు తగులుకుందంతే తీసుకురమ్మన్నాడు అంతే. ఆ పొదలో ఆ పొట్టేలు తగులకపోతే ఎలా తీసుకొస్తాడు? పరిగెత్తి తెచ్చుకుంటాడా? తను తను పొదల్లో పెట్టి కొమ్ముల్లో పెట్టి దూరిపోయి నన్ను పట్టుకుపో, అలాగే యేసయ్య నన్ను శిక్షించండి నీ పాపాల కొరకు, నా పాపాల కొరకు. సిలువలో యేసయ్య ఆయన వేదన పడుతూ నా దేవ సాతాను యొక్క తల చితకగొట్టి తన స్వాధీనంలో ఉన్న ఆ త పాతాళ లోకం యొక్క తాళపు చెవులు తీసుకురావడానికి ఆ తండ్రి ఆపరేషన్ సక్సెస్. నా దేవా నన్ను విడిచిపెడితే విడిచిపెట్టావు నాయన, నీ ఉద్దేశం సఫలం చేశాను నాయన అని సంతోషించినట్టుగా చీకటైపోయింది మూడు గంటలప్పుడు.
ఆ చీకట్లో మిగతా నాలుగు మాటలు కూడా జ్ఞాపకం చేశాడు. బాధాధ్వని వార్త, దాహం అన్నాడు, ఆ తర్వాత సమాప్తం అన్నాడు, ఆ తర్వాత ఆత్మను అప్పగించాడు. ఈ సమయంలో కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాను. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మా కొరకు పొదలో తగులుకొని పొట్టేళ్ళుగా ప్రభు నీ ప్రాణాన్ని మా కొరకు పెట్టిన దేవుడు నాయన, నీకు మేమేమి చెల్లించగలం ప్రభు? నీకే స్తోత్రాలు. మా విధేయతలు పొరపాట్లు క్షమించండి, నీ రక్తంలో కడగండి, మా దోషాన్ని విరిచివేసి నీ బిడ్డగా నీ సాక్షిగా నడిపించి నీ రాజ్యానికి సిద్ధపరచమని, అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేసే శక్తి కలిగిన యేసయ్య నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు కృపయు తండ్రి అయిన దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ సహవాసము నిరంతరము మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండి అధికముగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.